బోడుప్పల్లోని శ్రీ చైతన్య స్కూల్లో గ్రీన్ ఇండియా ప్రోగ్రాంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా బోడుప్పల్ మున్సిపల్ కమిషనర్ శ్రీమతి శైలజ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భవిష్యత్తుకు చెట్లే ఆధారమని, వాటిని రక్షించడం మన అందరి బాధ్యతని గుర్తు చేశారు. మొక్కలు నాటితే కలిగే ప్రయోజనాలు తన అమూల్యమైన మాటల్లో విద్యార్థులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో బోడుప్పల్ మాజీ మేయర్ అజయ్ యాదవ్ గారు మరియు మాజీ డిప్యూటీ మేయర్ స్రవంతి కిషోర్ గౌడ్ గారు, స్థానిక మాజీ కార్పొరేటర్ పుష్పలత జగ్గారెడ్డి గారు మరియు మున్సిపల్ ఇన్ఛార్జ్ బిఎన్ రెడ్డి గారు, అదేవిధంగా ఇతర మున్సిపల్ సిబ్బంది పాల్గొని పచ్చదనం పరిశుభ్రత గురించి విలువైన మాటలు విద్యార్థులకు తెలిపారు. అదేవిధంగా పిల్లలతో ర్యాలీ చేయడం జరిగింది. ఏజీఎం కాసిం అలీ గారు, అకాడమిక్ కోఆర్డినేటర్ రమేష్ గారు, ప్రిన్సిపల్ ఏ రాజేంద్ర గారు, డిఎన్ దీపక్ గారు, సి ఇన్ఛార్జ్ నరేష్ గారు మరియు పాఠశాల సిబ్బంది, ఇతర మున్సిపల్ సిబ్బంది ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. తదనంతరం గ్రీన్ ఇండియా ప్రోగ్రాంలో ఈ సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన, డ్రాయింగ్, ఫోటోలు విజేతలైన విద్యార్థులకు సర్టిఫికేట్స్ మరియు బహుమతులు అందజేయడం జరిగింది. ప్రజలకు ఆహ్వానం కల్పించడం ప్రోగ్రాంలో భాగంగా విద్యార్థుల్లో ర్యాలీ నిర్వహించి విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. మొక్కలు నాటడంపై అవగాహన కల్పిస్తూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో శ్రద్ధతో పాల్గొన్నారు.
మరి గ్రీన్ ఇండియా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు శైలజ మేడం గారు, అదేవిధంగా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ స్రవంతి కిషోర్ గౌడ్ గారు, మరి ఇక్కడ విచ్చేసినటువంటి కాలనీ వాసులకు, స్కూల్ యాజమాన్యం and school principal, teachers and students ప్రతి ఒక్కరికి కూడా, మరి మున్సిపల్ అధికారులకు, సిబ్బందికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని మనందరికీ తెలిసిందే, ప్రతి సంవత్సరం కూడా మరి ఈ కార్యక్రమాలు మనము రాజేందర్ రెడ్డి గారి సార్ గారి ఆధ్వర్యంలో మనం చాలా విజయవంతంగా ఈ కార్యక్రమాలు చేసుకుంటాం. కాబట్టి ఇప్పుడు గతంలో ఏంటంటే మనం హరితహారం మొదలు పెట్టిన తర్వాత చేస్తున్నాం. ఇప్పుడు హరితహారం మొదలు పెట్టక ముందుకే కార్పొరేషన్ వాళ్ళు మే- మేడం గారు మొదలు పెట్టక ముందుకే మొట్టమొదటి ప్రోగ్రాము మీ మన నుంచే, మన వార్డు నుంచి జరుగుతుందని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాం. మరి మేడం గారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా రెండు చెట్లు పెట్టాలని మేడం గారు చెప్పారు. మరి మీరు ఆ మాట మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా మమ్మీ చెట్టు ఒకటి, డాడీ చెట్టు ఒకటి పెట్టి, మరి మళ్ళా సంవత్సరం మేమంతా కూడా మీ ఇళ్ళకి వచ్చి చూస్తాం. మీరు ఆ చెట్లను మాకు చూపెట్టాలి. జాగ్రత్తగా ఉండండి. మరి అదేవిధంగా మీరంతా కూడా మంచిగా చదువుకోండి. భావితరాలకు మీరు బాగా ఉపయోగపడాలి. ఎన్విరాన్మెంట్ ఏదైతుందో స- మరి వృక్ష సంపద చాలా ఇంపార్టెంట్. గతంలో ఇదంతా కూడా చెట్లు ఉండేటి, ఇల్లు తక్కువ ఉండేటి, వ్యవసాయం చేసేది, పెద్ద పెద్ద వృక్షాలు ఉండేటి. అప్పుడు ఎలాంటి మరి వ్యాధులు కానివ్వండి, బిమారీ కానివ్వండి, అనారోగ్య పరిస్థితి ఉండేది కాదు. ఇప్పుడంతా కూడా పొల్యూషన్ బాగా ఏర్పడింది. ఆ పొల్యూషన్ నివారించాలంటే మనం అంతా కూడా ఇంటి గ్రౌండ్ చెట్లు పెట్టాలి. కాబట్టి మీరు అందరూ కూడా చొరవ తీసుకొని చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
ఈరోజు మన శ్రీ చైతన్య స్కూల్లో జరుగుతున్న గ్రీన్ ఇండియా మిషన్కి ఆహ్వానించిన స్టాఫ్కి, ప్రిన్సిపల్ గారికి మరియు స్టూడెంట్స్కి, ఇక్కడికి విచ్చేసిన మన ముఖ్య అతిథి మన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ శైలజ మేడం గారికి, ఎక్స్ డిప్యూటీ మేయర్ హిమలత జంగారెడ్డి గారికి మరియు కాలనీ వాసులకు, శానిటేషన్ ఇన్స్పెక్టర్ సార్ గారికి మరియు అందరికీ పిల్లలకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే గ్రీన్ ఇండియా మిషన్, ఇంతకుముందు మేడం చెప్పినట్టు గ్రీన్ ఇండియా మిషన్ బోడుప్పల్ శ్రీ చైతన్య మిషన్ మిషన్ ఏంటంటే మన పేరెంట్ మరియు మదర్ చెట్టు, ప్రతి ఒక్కరు ఇంటికి వెళ్ళి రెండు చెట్లు పెట్టి ఆ ఎన్వైర్న్మెంట్ మనం అందరం రోజు ఫోన్లు చూస్తున్నాం ఈ మధ్య. ఒక్క ఫైవ్ మినిట్స్ ఆ చెట్టుని మనం పెంచి నువ్వు ఐదు ఐదు నిమిషాలు అట్లే చూడు, ఒక గంట సేపు నీకు చూడాలనిపిస్తుంది. ఇంతకుముందు జంగారెడ్డి గారు చెప్పినట్టు ఈ ఏరియా అంతా ఉంటుండే, మనకు ఒక అక్కడ యాప చెట్టు ఉంది, అది ఎప్పుడో చిన్నప్పుడు ఉన్నప్పుడు పెట్టినట్టు చెట్టు, అది ఇంకా మనకి ఆక్సిజన్ ఇస్తుంది. ఒక్కసారి గ్రీన్ ఎన్వైర్న్మెంట్ ని మనం ప్రేమిస్తే అది రిటర్న్ మనకి ఇస్తుంది, వేరే ఏది అది. మీరందరూ అది మిషన్ తో ప్రతి ఒక్కరూ ఎన్వైర్న్మెంట్ ని ప్రేమించాలని కోరుకుంటూ, ఏదైతే హెల్త్ is wealth, health విషయంలో కూడా అందరు మనం ఇంపార్టెన్స్ తీసుకొని, ఇక ఎడ్యుకేషన్కి వచ్చేసరికి మన పేరెంట్స్, మన ఫాదర్ ఏమిస్తున్నాడు చెప్పండి మీరు, ఒక్క one minute please. Father mother మన స్కూల్ పంపించి ప్రతి విషయాన్ని మనం ఎంకరేజ్ చేస్తారు. మన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇవ్వాలి? మంచిగా చదువుకొని ఒక ఉన్నత పొజిషన్. ఇప్పుడు చూడండి మేడం గారు చెప్పారు, టీచర్గా చేసింది, కమిషనర్గా చేస్తుంది, చదువుకొని మీ ముందు మీ ముందు మా అందరి ముందు బోడుప్పల్ టూ ల్యాక్స్ ముందు పబ్లిక్ ముందు ఇలా రిప్రజెంటేషన్ గవర్నమెంట్ ద్వారా ఒక మీరందరూ ఒక ఇట్లా ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్టాఫ్ కి మరియు ప్రిన్సిపల్ గారికి మరోసారి కృతజ్ఞతలు. Thank you, thank you very much.
ఎవరెవరు యాక్షన్ చేస్తారు?